హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని గాంధీ చౌరస్తాలో మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం బాణసంచాలు కాల్చి స్వీట్స్ పంచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Padi Kaushik Reddy రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు పొంది ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు.
గౌరవనీయులు యువ నాయకుడు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ ఎమ్మెల్యే Padi Kaushik Reddy గారి జన్మదిన సందర్భంగా Jammikunta మున్సిపల్ ఆఫీస్లో మా గౌరవ కౌన్సిలర్ చేతుల మీదుగా మా వైస్ చైర్మన్, మా పాలకవర్గ సభ్యులు అందరం కూడా పెద్ద ఎత్తున కూడా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మా టీఆర్ఎస్ నాయకులు, మిత్రులు, మా టౌన్ అధ్యక్షులు, మా సర్పంచ్ సంఘం అధ్యక్షులు గాంధీ చౌక్లో కూడా పెద్ద ఎత్తున బర్త్డే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా టౌన్ అధ్యక్షుడు, మా మున్సిపల్ వైస్ చైర్మన్ చేసిన స్వప్న కోటి గారు, సర్పంచ్ సంఘం అధ్యక్షుడు వచ్చి టౌన్ సంబంధించిన టీఆర్ఎస్ అనుబంధ సంఘాల నాయకులకు కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా పదవులు అభిరోధించాలని కోరుకుంటూ, మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటాను. జై హింద్, జై తెలంగాణ.